ఏడాదిన్నర కాలంగా ఎదురు చూస్తున్న singareni గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలు బుధవారం జరిగిన విషయం తెలిసిందే. కేంద్ర కార్మిక శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలోని 6 జిల్లాల్లోని 11 డివిజన్లలో ఏర్పాటు చేసిన 84 పోలింగ్ కేంద్రాల్లో ఎన్నికలు నిర్వహించారు. కాగా 94.15% పోలింగ్ నమోదయ్యింది. ఈ క్రమంలో బుధవారం రాత్రి నుంచి ఎన్నికల ఫలితాలు విడుదలయ్యాయి. singareni గుర్తింపు సంఘం ఎన్నికల్లో 5 స్థానాల్లో AITUC, 6 స్థానాల్లో INTUC విజయం సాధించాయి. బెల్లంపల్లి, మందమర్రి, శ్రీరాంపూర్, రామగుండం 1, రామగుండం 2 ప్రాంతాల్లో AITUC స్పష్టమైన ఆధిక్యాన్ని ప్రదర్శించి విజయకేతనం ఎగరేసింది. కాగా కాంగ్రెస్ అనుబంధ INTUC Yellandu Kothagudem, Kothagudem corporate, Manuguru, Ramagundam, Ramagundam 3, Bhupalpally డివిజన్లలో గెలిచింది. కాగా గత ఎన్నికల్లో ఒక్క డివిజన్లో కూడా గెలవని INTUC అత్యధికంగా 6 డివిజన్లలో గెలిచి విజయఢంకా మోగించడం విశేషం. గత ఎన్నికల్లో బొగ్గుగని కార్మిక సంఘంగా గెలిచిన TBGKS ఈసారి ఏ ఒక్కచోట కూడా ప్రభావం చూపలేకపోయింది. ఆ యూనియన్ చాలా చోట్ల 0 సింగిల్ డిపాజిట్లకే పరిమితమైంది. మరోవైపు మణుగూరులో AITUC INTUCపై కేవలం 2 ఓట్ల తేడాతో గెలుపొందింది. కాగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని 4 ఏరియాల్లో INTUC గెలుపొందడం విశేషం. ఓట్ల వారీగా చూస్తే రామగుండం 1లో AITUCకి 1983 ఓట్లు రాగా INTUCకి 1566 ఓట్లు పోలయ్యాయి. ఇక్కడ INTUC విజేతగా నిలిచింది. ఇక రామగుండం 2లో 1014 ఓట్లు INTUCకి రాగా 1357 ఓట్లు AITUCకి పోలయ్యాయి. ఇక్కడ AITUC విజయఢంకా మోగించింది. శ్రీరాంపూర్లో INTUCకి 2690 ఓట్లు పోలవ్వగా 4856 ఓట్లతో ఇక్కడ కూడా AITUC గెలిచింది. మందమర్రిలో INTUCకి 1648 ఓట్లు రాగా AITUCకి 2117 ఓట్లతో AITUC ఈ ఏరియాని కైవసం చేసుకుంది. బెల్లంపల్లిలో INTUCకి 375 ఓట్లు వస్తే AITUC 497 ఓట్లతో విజయం సాధించింది. ఇదిలా ఉంటే రామగుండం 3లో AITUCకి 1254 ఓట్లు పోలైతే INTUC 1360 ఓట్లతో గెలిచింది. మణుగూరులో AITUCకి 776 ఓట్లు వస్తే INTUC 778 స్వల్ప ఓట్ల తేడాతో గెలిచింది. ఇల్లందులో AITUCకి 264 ఓట్లు పోలైతే INTUC 311 ఓట్లతో విజయాన్ని కైవసం చేసుకుంది. కొత్తగూడెం కార్పొరేట్లో 253 ఓట్లు AITUCకి వస్తే 549 ఓట్లతో INTUC గెలిచింది. కొత్తగూడెంలో AITUCకి 896 ఓట్లు వస్తే INTUC 1129 ఓట్లతో విజయకేతనం ఎగరేసింది. మరోవైపు భూపాలపల్లిలో 1922 ఓట్లు AITUCకి రాగా 2748 ఓట్లతో INTUC గెలిచింది. అయితే అత్యధిక ఏరియాల్లో INTUC గెలిచినప్పటికీ స్పష్టమైన మెజారిటీ రాకపోవడంతో AITUC గుర్తింపు సంఘం హోదాను దక్కించుకుంది.